ఆ రైతు ఇంకా జింకు వాడలేదు, ఈ రైతు వాడినాడు.
పంటల సాగు కోసం వాడుకునే జింక్ ఎన్ని రకాలు ఉంటుంది?
అత్యధికంగా వాడేది నాలుగు రకాల జింకులు వాడతారు. Zinc sulphate, zinc oxide, zinc monohydrate, తర్వాత ఈడిటిఏ చమత్కార్ జింక్. మిగతావన్నీ జ- జింక్ సల్ఫేట్ ఫార్మ్స్. కాంప్లెక్స్ ఎరువులతో కానీ వేసిన వెంటనే భూమిలో ఉన్నటువంటి లవణాలతో కానీ లేదా ఫాస్ఫరస్తో కానీ రియాక్షన్ జరిగి అవి ముద్దలాగా మారిపోతాయి, వేరుకు అందవు. వాటి బయో అవైలబిలిటీ చాలా తక్కువ ఉంటుంది, గడ్డ కడుతుంది.
జింక్ ఫాస్ఫేట్ రూపంలో గడ్డగట్టిపోతుంది,
ఈ చమత్కార్ ఈడిటిఏ టెక్నాలజీ అది భాస్వరపు ఎరువులతో కలిపి వాడినా కూడా ఎటువంటి రియాక్షన్ ఉండదు, వాడుకోవచ్చు.
కలుపుకొని కూడా వాడుకోవచ్చు. జింక్ను వరిలో ఎన్ని ఎప్పుడు ఏ దశలో వేసుకోవాలి?
పదహైదు నుంచి ముప్పై రోజుల మధ్య వేసుకోవచ్చు. వర్షాకాలం పంటలో ఒకసారి వేసుకోవచ్చు. అదే ఏసంగి పంటలో మనకు చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి నారులో కూడా పిచికారి చేసుకొని నాట్లు వేసిన తర్వాత కూడా పదహైదు రోజులకు ఎకరాకు ఐదు వందల గ్రాముల చొప్పున చల్లుకోవచ్చు.
అవును, చల్లుకోవచ్చు, ఇతర ఎరువుల్లో కలుపుకొని చల్లుకోవచ్చు. జింక్ ఉపయోగాలు ఏముంటాయి అసలు?
ప్రధానంగా ఇది ఆక్సిన్ అనే ఉత్పత్తిలో నేరుగా పాల్గొంటుంది. రైతు వాడినటువంటి ఎన్పికే ఎరువులు బాగా మొక్క పీల్చుకోవటానికి, అరిగించుకోవటానికి మూడు వందల రకాల ఎంజైమ్లు ఇది ఉత్పత్తి చేస్తుంది.
జింక్
ఇది అన్ని మన గ్రోమోర్ కేంద్రాల్లో దొరుకుతుంది.
అది చెప్తా ఉన్నారు వారు భూశంకర్ గారు, కోరమాండల్ గ్రోమోరులో క్రాప్ అడ్వైజర్ వారు. జింక్ దాదాపు మూడు వందల రకాల ఎంజైమ్స్, హార్మోన్స్ ను రిలీజ్ చేస్తుంది అని చెప్తున్నారు. ఇది కిరణజన్య సంయోగ క్రియతో పాటు మొక్కల యొక్క శ్వాసక్రియలో కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎన్పీకే వంటి ప్రధాన పోషకాలైనటువంటి ఎరువులు మొక్కకు సరైన రీతిలో ఉపయోగించుకోవడంలో కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇతర రూపాలలో దొరికే ఎరువుల కంటే కూడా ఈ ఈడిటిఏ టెక్నాలజీతో ఉన్నటువంటి చీలేటెడ్ జింక్ అయినటువంటి చమత్కార్ జింక్ ఈజీగా తీసుకోగలుగుతాయి కాబట్టి అది చాలా ఉపయోగకరంగా ఉంటుందనే విషయాన్ని భూశంకర్ గారు చెప్తున్నారు.